JNP TV, జనం టీవీ, ఇది జానపదుల టీవీ. సమాచారాన్ని మీకు అందిస్తుంది JNP TV.
JNP TV Telugu ప్రేక్షకులకు నమస్కారం. ఈ వార్తలు చదువుతున్నది లింగయ్య సుంసు. తెలంగాణలో జరిగిన పార్లమెంట్ ఎన్నికలలో ఫలితాలు విడుదలయ్యాయి. తెలంగాణలో 17 లోక్సభ స్థానాలకు కాంగ్రెస్ పార్టీ 8 స్థానాలు, బీజేపీ పార్టీ 8 స్థానాలు, ఎంఐఎం ఒక స్థానం దక్కించుకుంది. బీఆర్ఎస్ పార్టీ ఖాతా తెరలేకపోయింది. భువనగిరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి 1,95,000కు పైగా మెజార్టీతో విజయకాండ మోగించారు. చామల కిరణ్ కుమార్ రెడ్డి భారీ మెజార్టీతో గెలుపొందడంతో భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ శ్రేణులు వారి సంబరాలు అంబరాన్నంటాయి. చామల కిరణ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ అధిక మెజార్టీతో గెలిపించిన భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలిపారు. ప్రజలకు అందుబాటులో ఉంటూ కులమత భేదాలు లేకుండా అందరికీ నేను సేవ చేస్తానని ఆయన అన్నారు. భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గం ఇన్ఛార్జి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి మరియు కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు కృతజ్ఞతలు తెలిపారు.
ఏదైతే భువనగిరి ప్రజలు కాంగ్రెస్ పార్టీని ఆరుగురు ఎమ్మెల్యే, మా అన్నలు ఇద్దరు ఇక్కడనే ఉన్నారు, ఆరుగురు ఎమ్మెల్యేలను బ్రహ్మాండంగా ఎట్లయితే గెలిపించారో ఈరోజు అదే విధంగా నన్ను ఆశీర్వదించారు. దీనికి అంతటికి కారణం మా కాంగ్రెస్ కార్యకర్తలు, మా అన్నలు ఎమ్మెల్యేలు, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అందరూ, అలాగే రాజగోపాల్ రెడ్డి గారు ఏదైతే ఇన్ఛార్జ్ కోఆర్డినేటర్గా తీసుకొని ఇక్కడ పనిచేయడం వల్ల ఈ బ్రహ్మాండమైన విజయం సాధించగలిగినాం. మరొకసారి నేను భువనగిరి ప్రజలందరికీ చేతులెత్తి దండం పెడుతున్నా. నేను రానున్న రోజులలో అందరికీ సేవ చేస్తూ కుల మతాలకు అతీతంగా అందరికీ సేవకున్నై పనిచేస్తానని తెలియజేస్తాను.